హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం చక్కగా బిర్యానీ చేసుకుందాం. ఇది వెజ్ బిర్యానీ అండి. ఎప్పుడు బయట కొని తెచ్చుకోవాల్సిన లేదండి, ఇంట్లో కూడా చాలా టేస్టీగా బిర్యానీ చేసుకోవచ్చు. ఎలాగో చూద్దాం. కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకుని నేను కేజీ చెప్తున్నానండి కొలతలు. దానికి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి అందులో మసాలా దినుసులు అండి, హోల్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకుందాం. పొడి మసాలాలే వేస్తున్నామండి, దంచేమి వేయట్లేదు, ఘాటు దిగుతుంది అందుకని. మసాలాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఆ హోల్ గరం మసాలా అంతా ఫ్రై చేసుకుందాం అండి ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై అవుతుంటేనే దాంట్లో స్పైసెస్ అన్నీ అరోమా బయటకు వచ్చి స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి అండి, సన్నగా స్లైసులు కట్ చేసుకుని ఇప్పుడు ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకుందాం. బాగా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం అండి. నేను చెప్పిన కొలతల్లో ఒకసారి చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. హోటల్ కూడా పనికిరాదండి, హోటల్లో బిర్యానీ కూడా అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూడండి, హై ఫ్లేమ్లోనే పెట్టి ఆనియన్స్ వేయించుకోండి, బాగా రెడ్ కలర్ రావాలి. బాగా ఫ్రై చేసుకుందాం. నేను కేజీ కొలతలు చెప్తున్నానండి. దానికి 2 పెద్ద టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కేజీకి కాబట్టి నేను ఈ మెజర్మెంట్స్ వేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకుందాం. అది కూడా పచ్చివాసన పోవాలండి, ఏది పచ్చివాసన ఉండకూడదండి. పచ్చివాసన ఉంటే బిర్యానీ అంతా పచ్చి స్మెల్ వస్తుంది. బాగా వేగాలి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కరెక్ట్గా 4 టేబుల్ స్పూన్లు, 4 గంటలు కాదు, మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. గిన్నె మందంగా ఉంటే అడుగంటకుండా ఉంటుందండి. మందపాటి గిన్నె పెట్టుకోండి. ఏమంటే అడుగంటకుండా కలుపుతూ ఉండండి.
అడుగు పట్టకుండా కలుపుతూ ఉందాం. బాగా వేగిన తర్వాత ఒక అర కేజీ టమోటా అండి, బాగా పండినవి చక్కగా కడిగి స్లైసుల్లో కట్ చేసి వేసుకున్నాం. ఇప్పుడు అది కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. 4 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసాం. ఉప్పు వేసి బాగా వేయించుకుందాం. టమోటా మొత్తం మగ్గిపోవాలండి. మగ్గి పేస్ట్ లాగా వచ్చేస్తుంది చూసారా. అప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వస్తుంది, మనం వేసిన ఆయిల్ అంతా, అంటే అంతా వేగిపోయింది. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. నేను యూనిటీ పాత బియ్యం తీసుకున్నానండి. దానికైతే 1కి 2 నీళ్ళండి. ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు నీళ్ళు గ్లాస్తో కొలుచుకుని పోసుకోండి. పోసుకుని బాగా బాయిల్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, అలా మరగాలి నీళ్ళన్నీ. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోతే కొంచెం వేసుకుందాం. ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న రైస్ వేస్తున్నాను అండి. 4 సార్లు కడుక్కోండి బియ్యం. ఉప్పు నీళ్ళు ఎలా ఉండాలంటే బాగా ఉప్పగా ఉండాలండి టేస్ట్ చూస్తే. అప్పుడు రైస్ ఉడికేసరికి సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. చేసుకుని ఒకసారి కలిపి కొంచెం ఎవరెస్ట్ చికెన్ పౌడర్ వేసుకుందామండి. తినేవాళ్ళు వేసుకోవచ్చండి, తిననాళ్ళు స్కిప్ చేసేయండి. మేము కొంచెం స్పైస్ తింటాం, అందుకని కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా అంటే దాంట్లో చికెన్ ఉండదండి, స్పైస్ మసాలా ఉంటుంది అంతేను, ఆ ఫ్లేవర్ ఉంటుంది. పౌడర్ వేసి బాగా కలుపుకుందాం. హై ఫ్లేమ్లోనే ఉండాలండి, బాగా హైలో పెట్టి ఉడికించుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో యమ్మీ అండ్ టేస్టీ బిర్యానీ. ఈ బిర్యానీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఈ బిర్యానీ బ్రాండ్ పేరు పెద్దమ్మ బిర్యానీ. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. హోటల్లో కూడా మనకి టేస్ట్ రాదండి. అమ్మ చేతి వంట ఎంత కమ్మగా ఉంటుందో ఆ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఒకసారి నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేసుకుని ట్రై చేసి చూడండి. నేను కేజీ చెప్పాను కదా, మీరు చిన్న గ్లాస్తో కూడా అలాగే ట్రై చేయొచ్చు. స్పైసెస్ అడ్జస్ట్ చేసుకోవడం మీరు తినేదాన్ని బట్టి. అంతే అండి. చికెన్ వేరే పక్కన వండానండి, అది పెట్టలేదు, ఆల్రెడీ వీడియోలో ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.